హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు మనము నీ మనసు నాకు తెలుసు Part 14లోకి వచ్చేసాం. ఈరోజు కథలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఇక కథలోకి వెళ్తే, చైతన్య తల్లి ఫోన్ చేసి పెళ్లి విషయం ప్రస్తావిస్తుంది. తను పనిచేసే ఛానల్లో ఓ ప్రఖ్యాత జ్యోతిష్కుడికి మీ ఇద్దరి జాతకాలు ఇద్దామంటాడు మోహన్. చైతన్య ఒప్పుకుంటాడు. వారి డేట్ ఆఫ్ బర్త్ల ప్రకారం జాతకాలు కలవడం కష్టమని చెబుతాడు మోహన్. తల్లికి ఫోన్ చేస్తే ఆమె వేరే తేదీ చెబుతుంది చైతన్యకు. ఈసారి జాతకం చూపించుకోవడానికి ఇష్టపడ్డాడు చైతన్య. మీనాక్షి, చైతన్య హైదరాబాద్ బిర్లా మందిర్కి వెళ్తారు. మా ఊర్లో మా తాతయ్య నరసింహం ముందు తనతో 2 రోజులు ప్రియుడిగా నటించమని చైతన్యని అడుగుతుంది మీనాక్షి. పైగా తను పెళ్లి చేసుకుంటున్నానంటుంది. ఆ విషయం విని హర్ట్ అవుతాడు చైతన్య. చివరికి ఆమెకు ప్రియుడిగా నటించడానికి చైతన్య అంగీకరిస్తాడు. ఆమెతో పాటు వాళ్ళ ఊరు బయలుదేరుతాడు చైతన్య. ట్రైన్లో చైతన్యకి మీనాక్షి కొన్ని షరతులు విధిస్తుంది. మీ షరతులన్నిటికీ నేను అంగీకరిస్తున్నాను. మనం ఇక నిశ్చింతంగా నాటకాన్ని మొదలు పెట్టవచ్చు. మన ప్రయాణం ఎప్పుడు అన్నాడు చైతన్య. రైల్లో హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్ళి అక్కడి నుంచి బస్సులో కానీ ట్యాక్సీలో కానీ మా ఊరు వెళ్ళాలి. నేరుగా హైదరాబాద్ నుంచి కారులోనే వెళ్ళొచ్చు అనుకోండి, కానీ శ్రమ ఎక్కువ. అదే కాక నాకు మా ఊరికి ఎప్పుడు వెళ్ళినా రైల్లోనే వెళ్ళాలనిపిస్తుంది. రైలు ప్రయాణం నాకు చాలా ఇష్టం అని చెప్పింది మీనాక్షి. నాకు రైలు ప్రయాణం అంటేనే ఇష్టం. కారులో వద్దులే, రైల్లో వెడదాం అన్నాడు చైతన్య కూడా వెంటనే. అలా అన్న వెంటనే అతడికి ఆశ్చర్యంగా అనిపించింది. తామిద్దరి అభిరుచులు చిన్న చిన్న విషయాల్లో కూడా ఎలా కలుస్తున్నాయి. రైలు సికింద్రాబాద్ స్టేషన్లో అప్పుడే బయలుదేరింది. తెల్లని ఆర్గండి చీరలో మీనాక్షి చాలా అందంగా ఉంది. తలంటి పోసుకున్న జుట్టుని లూజుగా జడ అల్లుకొని జడలో మల్లెపూలు పెట్టుకుంది. మల్లెల పరిమళం ఆమె ఒంటి మీద నుంచి తేలి వచ్చి అతడిని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఆఖరి నిమిషంలో రిజర్వేషన్ చేయించడం వల్ల బెర్తులు ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఎమర్జెన్సీ కోటాలో చేయించుకోవచ్చుననుకోండి, కానీ నాకెందుకో సొంత పనులకి అఫీషియల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించడం ఇష్టం ఉండదు. ఆర్ఏసీ వచ్చింది. బహుశా వరంగల్లో బెర్తులు కన్ఫర్మ్ అవుతాయేమో ఇబ్బందిగా అంది మీనాక్షి. ఆర్ఏసీ అంటే రిజర్వేషన్ ఇంకా రిజర్వేషన్ అగైనెస్ట్ క్యాన్సిలేషన్. ఎవరైనా రిజర్వేషన్ క్యాన్సిల్ చేసుకుంటే నాకు బెర్త్ దొరుకుతుందన్నమాట. ప్రస్తుతం నా స్టేటస్ అదే కదా అని నవ్వుతూ అన్నాడు చైతన్య. అతడి భావం అర్థమై మీనాక్షి ముఖం ఎర్రబడింది. అతడి వంక కించిత్ కోపంగా చూసింది. ఒక విషయం చెప్పమంటారా? ఆమె చూపులని ఏమాత్రం పట్టించుకోకుండా అన్నాడు చైతన్య. ఏమిటి అని అడిగింది మీనాక్షి. మీకు కోపం తెచ్చుకోవటం కూడా రాదు నవ్వాడు చైతన్య. మీరు చెప్పిన అన్ని షరతులు నాకు గుర్తున్నాయిలేండి. ఇంకా ఇలా మాట్లాడను. మీనాక్షి అతడిని ఏ సమాధానం చెప్పకుండా తన కోపాన్ని కొనసాగించాలని కొంతసేపు ప్రయత్నం చేసింది. చైతన్య ఆమె హావభావాలని ఆస్వాదిస్తూ కూర్చున్నాడు. ఆమె కదిలినప్పుడల్లా ఆమె జడలోని మల్లెల పరిమళం గాల్లో తేలి వచ్చి అతడికి సౌకర్యవంతమైన ఇబ్బందిని కలిగిస్తుంది. మీ రిజర్వేషన్ ఇంకా ఆర్ఏసీ స్టేటస్లోనే ఉన్నాయి. వరంగల్లో కూడా కన్ఫర్మ్ అయ్యే సూచనలు కనపడటం లేదు. చూద్దాం, ఐడి కార్డ్ చూపించండి అన్నాడు టీసీ వచ్చి. అతడి మాటలకి మీనాక్షి ఆందోళనగా చూస్తూ ఐడి కార్డ్ చూపించింది. మీనాక్షి డిపార్ట్మెంట్ ఐడి కార్డ్ చూసిన టీసీ వెంటనే, ఓ మీరా మేడం, మీరిలా ఆర్ఏసీలో వచ్చారేంటి? మరేం పర్వాలేదులేండి, నేను వేరే ఎవరినైనా బైపాస్ చేసి మీ బెర్తులు కన్ఫర్మ్ చేస్తాను. ఒక్క అరగంట సేపు వెయిట్ చేయండి అన్నాడు టీసీ వినయంగా. మీనాక్షి ఏదో అనబోతుంటే వెంటనే చైతన్య అన్నాడు, మేడంకి అఫీషియల్ ఇన్ఫ్లుయెన్స్ని ఇలా సొంత పనులకి వాడుకోవటం ఇష్టం ఉండదండి. మీరెవరిని బైపాస్ చేసి మాకు బెర్తులు ఇవ్వద్దు దయచేసి. అవసరమైతే మమ్మల్ని బైపాస్ చేసి వేరే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి బెర్తులు ఇవ్వండి. టీసీ వాళ్ళిద్దరినీ మార్చి మార్చి చూసి ఏదో అర్థమైన వాడిలా చిన్నగా నవ్వుకుంటూ I will try my best madam అని చెప్పి వెళ్ళిపోయాడు. మీ మనసులోని మాటని నేను కరెక్ట్గానే చెప్పానా అండి? అమాయకంగా ముఖం పెట్టి అన్నాడు చైతన్య టీసీ వెళ్ళిన తర్వాత. మీనాక్షి తినేసేలా చూసింది అతన్ని. బెర్తులు దొరకకపోతే రాత్రంతా ఏం చేద్దామనుకుంటున్నారు? ఒక్క క్షణం ఆమె వంక చూసి తమ బెర్తు పక్కన బయట వాళ్ళకి తమకి మధ్యన ఉన్న కర్టన్ని పూర్తిగా లాగేశాడు అతడు. ఆమె అతడి వంక విస్తుపోతూ చూస్తుంటే అన్నాడు, అలా కిటికీలోంచి ఒకసారి బయటకు చూడండి. మీనాక్షి బయటకు చూసింది. అప్పటిదాకా లోపలి వెలుతురు వల్ల సరిగా కనిపించలేదు కానీ కర్టన్ వేసేయటం వల్ల కర్టన్ తీసేయటం వల్ల వేసేయటం వల్ల బయట వాతావరణం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ రోజు పౌర్ణమి, నిండు చందమామ ఆకాశంలో పాల బిందెలా ఉంది. చెట్టు చేమ గుట్టలు అన్నిటి మీద పాలు వలికినట్టు తెల్లగా మెరుస్తున్నాయి. చందమామ రైలుతో పాటు పరిగెడుతూ వస్తున్నట్టుగా చాలా గమ్మత్తుగా ఉంది. హాయిగా రాత్రంతా నిద్రపోకుండా ఇలా వెన్నెలని చందమామని ఆస్వాదిస్తూ గడిపేయొచ్చు అన్నాడు చైతన్య మీనాక్షితో. మీనాక్షి బయట దృశ్యాన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది. ఆ చందమామ మనం తాజ్మహల్ దగ్గర చూసిన చందమామే ఇక్కడికి వచ్చాడు, గుర్తుపట్టారా అని అన్నాడు చైతన్య. అతడి మాటలకి మీనాక్షి తడబడ్డట్టుగా కళ్ళు దించుకుంది. చైతన్య కర్టెన్లు తొలగించాడు. అతడు కర్టెన్లు తొలగించగానే అప్పటిదాకా ఇటువైపే చూస్తున్న పక్క బెర్తుల వాళ్ళు కళ్ళు తిప్పుకొని ముసిముసిగా నవ్వుకున్నారు. వాళ్ళేం ఊహించుకున్నారో అర్థమైన మీనాక్షి చెంపలు ఎరుపెక్కాయి. చైతన్య వైపు చూడటానికి కూడా సిగ్గుగా అనిపించింది ఆమెకి. చూశారా మన నాటకం అప్పుడే ఎంత రక్తి కట్టేస్తుందో నవ్వాడు చైతన్య. భోజనం చేస్తారా అని అడిగింది చైతన్యని మీనాక్షి. ఆకలిగా లేదు అన్నాడు. అయ్యో మీకోసం పులిహోర చేసి తెచ్చానే అందామె బాధగా. మీరు చేశారా అని ఆశ్చర్యంగా అడిగాడు చైతన్య. అవును నేనే చేశాను అనంది. పులిహోర నాకు చాలా చాలా ఇష్టం, తీయండి ఓ పట్టు పడదాం అన్నాడు అతడు బెర్త్ మీద బాసిపట్టం వేసుకుని కూర్చుంటూ. ఆమె నవ్వుతూ బ్యాగ్లో నుంచి హాట్ ప్యాక్ 2 ప్లేట్లు తీసింది. హాట్ ప్యాక్లోంచి పులిహోర గరిటెతో తీసి వడ్డిస్తుంటే గాజులు వేసుకున్న ఆమె చేతులని అలాగే చూస్తూనే ఉండిపోయాడు చైతన్య. అతడికి ఎందుకో తల్లి గుర్తుకొచ్చింది. ఒక ప్లేట్ చైతన్యకి అందించింది. ఒక ప్లేట్ తను తీసుకుంటూ చెప్పింది, పెరుగు కూడా తెచ్చాను, పులిహోర పెరుగు మంచి కాంబినేషన్ కదా, నాకు చాలా ఇష్టం అంది. ఆమె మాట్లాడుతుంటే చైతన్య మళ్ళీ పక్కనున్న కర్టెన్లు వేశాడు. మీనాక్షి అతడి వంక కొంచెం అనుమానంగా చూసింది. మూన్లైట్ డిన్నర్ బయటికి చూపిస్తూ అన్నాడు చైతన్య. ఆమె నవ్వింది. మొదటి స్పూన్ నోట్లో పెట్టుకున్న చైతన్య, మీరు సామాన్యులు కారండి అన్నాడు. ప్రశ్నార్థకంగా చూసింది ఆమె అతని వైపు. దేవదానవులు అమృతం కోసం కొట్టుకున్నారు, కానీ మీరు చేసిన పులిహోర తిని ఉంటే అసలు అమృతం కోసం క్షీరసాగరానికి వెళ్ళి ఉండేవారు కాదు, మీ వంటింటి గుమ్మం దగ్గరికి వచ్చేవారు. అవును, ఇంతకీ ఎలా చేశారండి? అద్భుతంగా ఉంది అన్నాడు. ఆమె కోపంగా చూసింది అతడి వంక. అతడు కొద్దిగా అతి చేస్తున్నాడు అనిపించింది. పులిహార చేసినట్టే చేశాను అంది కోపంగా. తింటున్నవాడెల్లా ఒక్కసారి తలెత్తి ఆమె వంక చూసి, అయ్యో నేనేం అతిశయోక్తులు చెప్పడం లేదండి, నిజంగానే తెలుసుకుందామని అడిగాను అని అన్నాడు. మా మోహన్కి కూడా పులిహార అంటే బాగా ఇష్టం. ఒకసారి ఢిల్లీ వెళ్ళినప్పుడు పాపం వాడికి చేసి పెడదామని రెసిపీ అడిగాను అన్నాడు చైతన్య.
అతడి మాటలకి ఆమె పక్కుమని నవ్వింది. రాసివ్వమంటారా? చెబితే గుర్తుపెట్టుకుంటారా అని నవ్వుతూ అడిగింది మీనాక్షి. రాసివ్వక్కర్లేదు, మీరు చెప్పే ప్రతి మాట ఇక్కడ నిలిచిపోతుంది అంటూ తన గుండెని చూపించాడు చైతన్య. ఆమె అతడి వంక అనుమానంగా చూడటంతో, అబ్బే మీరు చెప్పండి, గుర్తుంటుంది, నాకు వంట అంటే సరదా అన్నాడు సర్దుకుంటూ. కోపంగా చూడబోయి నవ్వేసింది మీనాక్షి. అయితే గుర్తుపెట్టుకోండి మరి. ముందుగా ఒక గ్లాసుడు బియ్యం అన్నం వండుకోవాలి. కొంచెం బిరుసుగా ఉంటేనే పులిహార బాగుంటుంది. పెద్ద నిమ్మ పండు అంత చింతపండు వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని చిక్కగా రసం తీసి ఉంచుకోవాలి అంటూ పులిహోర రెసిపీ మొత్తం చెప్పింది. ఇంతకీ స్టవ్ వెలిగించాలా లేదా అది చెప్పలేదు అల్లరిగా అన్నాడు చైతన్య. మీనాక్షి చిరుకోపంగా చూసింది అతడి వరకు వంక. ఇస్త్రీ పెట్టె మీద వంట చేసినట్టయితే స్టవ్ వెలిగించాల్సిన అవసరం లేదులేండి అంది. ఆమె కోపం చూసి చైతన్యకి నవ్వు వచ్చింది. ఆడవాళ్ళకి అప్పుడప్పుడు కోపం తెప్పించడం బాగుంటుందన్న విషయం అతనికి మొదటిసారిగా తెలిసింది. మీనాక్షితో సరదాగా మాట్లాడుతుంటే అతనికి ఏదో లోకంలో విహరిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అదంతా తాత్కాలికమని, తాము ఇద్దరూ విడిపోవాలన్న సంగతి అతడికి గుర్తు రావటం లేదు ఆ క్షణంలో. భోజనాలు ముగించి కర్టెన్లు తొలగించారు. ఈ ఆర్ఏసీ బెర్తులు లవర్స్ కోసమే రైల్వే వాళ్ళు కనిపెట్టినట్టున్నారు. పక్క బెర్తులోని భార్యాభర్తలు ముసిముసిగా నవ్వుకోవటం వినిపించింది చైతన్యకి. చైతన్య గారు, మనం నటిస్తున్నామన్న సంగతి మా ఊర్లో ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా ఉండాలి. అసలే మా ఊళ్ళో గోడలకి కూడా చెవులుంటాయి. ముఖ్యంగా మా ప్రొఫెసర్ పద్దు మామయ్య దగ్గర మాత్రం మనం జాగ్రత్తగా ఉండాలి అంది మీనాక్షి. పద్దు మామయ్య ఆయనెవరు మీనాక్షి? నువ్వెప్పుడు చెప్పలేదే నాతో అన్నాడు చైతన్య. అతడి సంబోధనకి కొద్దిగా ఆశ్చర్యపడుతూ చూసింది మీనాక్షి. ప్రేమికులు ఎక్కడైనా ఒకరినొకరు మీరు అనుకోవడం చూసావా? మన నటన బాగా పండాలంటే మన ఇద్దరం ఒకరినొకరు నువ్వు అని అనుకోవాలి అని అమాయకంగా ముఖం పెట్టి అంటున్న అతన్ని చూసి నవ్వు ఆపుకోలేకపోయింది మీనాక్షి. చెప్పు, ఎవరా పద్దు మామయ్య? మీ మామయ్య చనిపోయాడని చెప్పావు కదా అని అన్నాడు. మా మామయ్య అంటే సొంత మామయ్య కాదు, మా మామయ్య చిన్ననాటి స్నేహితుడు. మామయ్య చనిపోయిన దగ్గర నుంచి మా తాతయ్య బాగుబోగులన్నీ కన్న కొడుకులా చూసుకుంటున్న వ్యక్తి, మా అందరికీ కూడా బాగా ఇష్టమైన వ్యక్తి అని అంది. అవునా, ఇంకెవరెవరున్నారు ఊర్లో మీ బంధువులు, స్నేహితులు? ఆసక్తిగా అడిగాడు చైతన్య.
ఊర్లో మా తాతయ్య ఒక్కరు ఉంటున్నారన్న మాటే కానీ మా ఇల్లు మాత్రం జనంతో కళకళలాడుతుంటుంది. ఆయన ఒంటరితనం ఫీల్ అవ్వకూడదని మా పద్దు మామయ్య కుటుంబం అంతా ఆ ఇంట్లోనే ఉంటుంది. వాళ్లతో పాటు వచ్చే పోయే చుట్టాలు, స్నేహితులతో మా ఇల్లు ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటుంది. అయితే ఇంకా చాలా ఊహించాలన్నమాట అన్నాడు చైతన్య. ఏమిటి ఊహించేది అని అంది. మనం పాటించాల్సింది కేవలం నటించాల్సింది కేవలం తాతయ్య గారి దగ్గర మాత్రమేమోనేనని కేవలం 1-2 సీన్లనే ఊహించాను. ఇప్పుడు ఇంతమంది జనం ఉంటారని చెబుతున్నారు కాబట్టి 1-2 సీన్లు చాలవన్నమాట అనేసి అన్నాడు. సీన్లేంటి అనేసి అంది. రొమాంటిక్ సీన్లు అనేసి అన్నాడు చైతన్య. మీనాక్షి కోపంగా చూసింది. మీకంత శ్రమ అక్కర్లేదు, సినిమాలో లాగా మనమేం డ్యూయెట్లు పాడక్కర్లేదు అన్నాడు చైతన్య. మీ ఊళ్ళో గోడలకి చెవులు కూడా ఉంటాయన్నారు కదా, సో మనం గోడల వెనుక కూడా లవర్స్ లాగే ప్రవర్తించాలన్నమాట అన్నాడు. ఇంకా ఆపుతారా? కోపం నవ్వు కలగలిపిన గొంతుతో అంటూ సిగ్గుగా ముఖం పక్కకు తిప్పుకుంది మీనాక్షి. అది ఇలా మాటల మధ్యన చిరుకోపాలు, నిన్నసిగ్గులు జాలువారితేనే చూసేవాళ్ళు నిజంగా మనల్ని లవ్వర్స్ అనుకుంటారు మెచ్చుకుంటూ అన్నాడు చైతన్య. రైలు వేగంగా సాగిపోతుంది. చుట్టుపక్కల ప్రయాణికులు చూసినంతసేపు వీళ్ళని చూసి ఇంకా నిద్ర వస్తుండటంతో బెర్తులు వాల్చుకొని పడుకోవటానికి సిద్ధమయ్యారు. If you don't mind light off చేస్తారా? పై బెర్త్ మీద ఉన్న ఆయన దుప్పట్లోంచి తల బయటపెట్టి చైతన్య వంక చూస్తూ అన్నాడు. ష్యూర్, విత్ ప్లెజర్ అని అలవాటు ప్రకారం మీనాక్షి తన వంకే చూస్తూ ఉండటంతో తడబడి మెల్లగా అన్నాడు. అపార్థం చేసుకోకండి, పాపం వాళ్ళు నిద్రపోతున్నారు, మన వలన వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు కదా అన్నాడు చైతన్య. మీనాక్షి నవ్వింది. తనే లైట్ స్విచ్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేసింది. అప్పటికే కంపార్ట్మెంట్లో అందరూ లైట్లు ఆర్పేసి నిద్రకు ఉపక్రమిస్తున్నారు. నీలిరంగు కాంతి మసకగా పరుచుకుంది. లోపల కాంతి పల్చగా ఉండటంతో బయట చంద్రుడు వెన్నెల స్పష్టంగా కనిపిస్తున్నారు. రైలు ఉయ్యాలలా ఊగుతూ వెడుతుంది. బయటకు చూస్తూ ఏదో గుర్తొచ్చిన వాడిలా 1 మినిట్ అంటూ జేబులోంచి సెల్ ఫోన్ని, ఇయర్ ఫోన్స్ని బయటికి తీశాడు. సెల్లులో మ్యూజిక్ ప్లేయర్ని ఆన్ చేసి గబాగబా స్క్రోల్ చేసి ఒక పాట దగ్గర ఆపాడు. ఇయర్ ఫోన్స్లో ఒకదాన్ని తన చెవిలో పెట్టుకొని మరొకదాన్ని ఆమెకిస్తూ ఇది పెట్టుకోండి అన్నాడు చైతన్య. ఆమె ముందుకు వంగి ఆ ఇయర్ ఫోన్ని తన చెవిలో పెట్టుకుంది. బయటికి చూస్తూ ఆ పాట వినండి అంటూ ప్లే బటన్ నొక్కాడు. ఆమె సౌకర్యవంతంగా సర్దుకుంటుంటే ఆ పాత సినిమా పాట మొదలైంది.
ఆకాశ వీధిలో అందాల జాబిలి వయ్యారి తారని చేరి ఉయ్యాల లూగెనే సయ్యాటలాడెనే. ఇది చాలా పాత పాట అండి, నాకు అస్సలు గుర్తుకోలేదు, కానీ విన్నాను. ఆమె మెరుస్తున్న కళ్ళతో చూసింది అతని వంక. మీకు పాత telugu పాటలంటే ఇష్టమని అన్నారు కదా, అందుకే పొద్దునంతా కూర్చుని పాత పాటలు కలెక్ట్ చేసి సెల్లులో ఎక్కించాను. ఇప్పుడు ఆకాశంలో చందమామని చూస్తే ఈ పాట గుర్తుకొచ్చింది అన్నాడు. ఆమె మాట్లాడకుండా ఆ పాట వింటుండిపోయింది. జలతారు మేలిమబ్బు పరదాలు వేసి తెరచాటు చేసి పలుమార్లు దాగి దాగి పంతాలు పోయి పందాలు వేసి అందాల చందమామ దొంగాటలాడెనే దోబూచులాడెనే. ఆ పాట తమని ఉద్దేశించే రాశారనిపించింది అతడికి వింటుంటే. ఆకాశంలో చందమామ ఉయ్యాలలూగుతుంటే రైల్లో వాళ్ళు ఉయ్యాలలూగారు కాసేపు. ఆ పాట ఏ సినిమాలోదో తెలుసా? పాటైపోయాక అన్నాడు. తెలీదండి, నేను సినిమాలు ఎక్కువ చూడను, పాటలు మాత్రమే వింటాను అంది మీనాక్షి. ఇది అన్యాయం. కేవలం పాట వినేసి దానిలోని మాధుర్యాన్ని ఆస్వాదించేయటమేనా? కష్టపడి ఆ సన్నివేశాన్ని సృష్టించిన రచయితలని, దర్శకుల గురించి, తమ స్వరమాధుర్యంతో పాటని కలకాలం నిలిచేలా చేసిన గాయకుల గురించి తెలుసుకోనక్కర్లేదా? ఇవన్నీ తెలిస్తేనే పాటలోని మాధుర్యాన్ని ఇంకా బాగా ఆస్వాదించగలం. ఈ పాట మాంగళ్యబలం చిత్రంలోనిది. ఘంటసాల, సుశీల పాడగా అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి అభినయించారు. సంగీతం మాస్టర్ వేణు, ఆదుర్తి సుబ్బారావు చిత్ర దర్శకులు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆత్రేయ గారి రచనలా ఉండే ఈ పాటని రాసినది మాత్రం విప్లవ కవి శ్రీశ్రీ. పాడుతా తీయగా కార్యక్రమంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చెప్పినట్టుగా చెప్పాడు. ఆమె నవ్వింది. మీకు చాలా విషయాలు తెలిసే అని అంది. చైతన్య నవ్వాడు. తెలియటం కాదు, తెలుసుకున్నాను అని అన్నాడు. ఎందుకు అని అడిగింది. తనకిష్టమైన అమ్మాయి తనతో మీకు చాలా విషయాలు తెలిసే అనాలని ప్రతి అబ్బాయి తాపత్రయపడతాడు నెమ్మదిగా అన్నాడు చైతన్య. ఆమె కళ్ళదించుకొని సిగ్గుపడటం మసుకు వెలుతురులో ఆమె మరింత అందంగా కనిపించింది. పాటలు వింటారా? వద్దు, ఏమైనా కబుర్లు చెప్పండి. పాటలు వింటుంటే కళ్ళు మూసుకొని ఊహాలోకంలో విహరించాలి. నాకు మాత్రం కళ్ళు తెరిచి మిమ్మల్నే చూడాలనుంది. ప్రియతమా, నీకు తెలుసా, కలకన్నా వాస్తవం బాగుండటమే ప్రేమ అంటున్నట్టనిపించింది ఆమె అతడికి. ఏంటి అమ్మాయి, తన మీద నిజంగా ఇంత ప్రేమ అయితే మరి ప్రేమించి ప్రేమించిన తనని కాకుండా వేరే వ్యక్తిని చేసుకోవటానికి ఎందుకు సిద్ధపడుతుంది? మోహన్ చెప్పినట్టుగా ఇందులో ఏదో మిస్టరీ ఉంది. ఆ మిస్టరీ ఏమిటో తనకి తెలుస్తుందా? తెలిసినా తను ఆమె నిర్ణయాన్ని మార్చగలడా అని అనుకుంటున్నాడు. ఏమిటి ఆలోచిస్తున్నారు? అంది మీనాక్షి చైతన్యని చూస్తూ. నేను ఎవరిని పెళ్లి చేసుకోబోతున్నాను, ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాను అన్న సంగతులు నన్ను అడగకూడదు. ఆ విషయంలో నాకు సలహాలు ఇచ్చే ప్రయత్నం చేయకూడదు అన్న ఆమె షరతు గుర్తుకు వచ్చి ఏం లేదు అన్నాడు చైతన్య. 2 నిమిషాలు ఏదో మాట్లాడిన తర్వాత అతడు అన్నాడు, మీరు ఇటువైపుకి వచ్చి కూర్చోండి, నేను అటువైపు కూర్చుంటానని. ఎందుకలా అని అడిగింది. కేవలం ఒకవైపుకే తిరిగి కూర్చొని రెండో వైపుకి తిరిగే వీలు లేక ఇప్పటికే మీకు అసౌకర్యంగా ఉంది. కొద్దిసేపు ఇటువైపు కూర్చుంటే మీకు సౌకర్యంగా ఉంటుంది అన్నాడు సీట్లోంచి లేస్తూ. ఆమె కూడా లేచి అతడు కూర్చున్న వైపుకు వచ్చింది. అతడు చెప్పిన దాంట్లో ఎంత నిజముందో అక్కడ కూర్చున్నాక కానీ తెలియలేదు ఆమెకి. తాజ్మహల్ దగ్గర ఒకే జర్కిన్ను ఇద్దరు మార్చి మార్చి వేసుకోవటం గుర్తుకు వచ్చింది ఆమెకు. మీకు చాలా విషయాలు తెలిసే అనబోయి ఆగి, మీరు చెప్పింది నిజం, ఇలా కూర్చుంటే బాగుంది. ఆర్ఏసీలో ఇప్పటిదాకా ఎంతమందితో ప్రయాణం చేశారేమిటి అల్లరిగా అంది. అతడు కూడా నవ్వాడు. చాలా మందితో చేశాను, కానీ మీలాంటి అందమైన అమ్మాయితో ప్రయాణం చేయటం మాత్రం ఇదే మొదటిసారి. బెర్త్ మీద రెండు కాళ్ళు చాపుకుంటూ కాళ్ళు దగ్గరికి పెట్టుకొని కూర్చున్న ఆమె భంగిమ అపురూపంగా అనిపించింది అతడికి. ఇస్త్రీ చేసిన ఆర్గండి చీర ఆమె ఒంటి మీద నలిగిన కొద్దీ అందంగా ఉన్నట్టు కనిపిస్తుంది. జడలోని మల్లెలు వాడిన కొద్దీ సువాసన పెరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఆమె కాళ్ళు చీర అంచులు అతడికి తగిలి తగలనట్టుగా తగులుతున్నాయి. కదిలినప్పుడల్లా ఒకరికొకరు సన్నిహితంగా తగులుతున్నారు. అది అంతా బాగున్నట్టు అనిపిస్తుంది అతడికి. అలా ఎంతసేపు కూర్చొని కబుర్లు చెప్పుకున్నారో సమయం తెలియలేదు ఇద్దరికి. నీతో జీవితం పంచుకోలేకపోయినా ఇలా బెర్తు పంచుకోవటం బాగుంది అనుకున్నాడు చైతన్య. రైలు ఖమ్మం దాటాక టీసీ వచ్చి చైతన్యకి పక్క కూపేలో బెర్త్ ఎలాట్ అయిందని చెప్పాడు. అప్పటికే ఆమె కళ్ళు నిద్రమత్తుతో తూగుతున్నట్టు ఉన్నాయి. ఆమె వద్దంటున్న చైతన్య ఆమె బెర్త్ మీద రగ్గు దుప్పటి ఏర్పాటు చేసి ఆమె పడుకున్నాక గుడ్ నైట్ చెప్పి తన బెర్త్ దగ్గరికి వెళ్ళాడు. మన జీవితాన్ని మార్చేయగల వ్యక్తి మనకి జీవితంలో ఒక్కసారి తారసపడతారు. జీవితంలో ఎవరికీ చెప్పని సంగతులు కూడా వాళ్ళకి మనం చెబుతాము. వాళ్ళు కూడా మన దగ్గర నుంచి ఇంకా ఇంకా చాలా వినాలనుకుంటారు. వాళ్ళ సమక్షంలో ప్రపంచం మరింత రంగులమయంగా ప్రకాశవంతంగా కనిపిస్తుంది. చిన్ననాటి జ్ఞాపకాలు మళ్ళీ చిగురించుకుంటాయి. నవ్వులు జీవితంలో భాగమవుతాయి. మాటలు లేని మౌనం కూడా ఏదో ఊసులు చెబుతూ ఉంటుంది.
తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారందరికీ many more happy returns of the day. మీరు ఇలాంటి పుట్టినరోజులు, పెళ్లి రోజులు మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ కథ నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thanks for the watching. Bye bye. Take care. See you soon again.